హాయ్ అండి, ఫుల్ కాలర్ నెక్ డ్రెస్ కి హుక్స్ కాజా ఎలా వేసుకోవాలో చూద్దాము. మనకి ఎక్కడెక్కడ కావాలో కాజా అనేది ఫస్ట్ మార్కింగ్ చేసుకొని హెమ్మింగ్ నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకున్న తర్వాత కాజా స్టిచ్ చేయడం స్టార్ట్ చేయాలి. థ్రెడ్ని అటు ఇటు ఒక 4 టైమ్స్ అనేటి కుట్టుకున్న తర్వాత మనము మెలికలు అనేటివి వేయాలండి. మెలిక వేసేటప్పుడు షార్ప్ ఎడ్జ్ ఉన్న వైపు కాకుండా ఇలా వెనక నుంచి దూర్చి వేయాలండి. మనము ఇలా వెనక నుంచి థ్రెడ్ పెట్టి వేసుకున్నట్లయితే ప్రతిసారి మెలిక అనేది వేయాలి. అలా కాకుండా థ్రెడ్ అనేది ఇలా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నట్లయితే మనము మెలిక వేయకుండా కూడా మెలిక అనేది ఆటోమేటిక్గా పడిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే కాజా స్టిచ్చింగ్ అనేది చాలా తొందరగా కంప్లీట్ అవుతుందండి. సేమ్ ఇదేలాగా మనము 3 కాజాలు కూడా వేసుకోవాలి. మనం కాజా వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా సరే షార్ప్ ఎడ్జ్ ఉన్న వైపు మనము సూదిని అనేది దూర్చకుండా వెనక నుంచి దూర్చుకోవాలండి. దూర్చుకొని మన లెఫ్ట్ హ్యాండ్ సైడు థ్రెడ్ వచ్చేలాగా పెట్టి కాజా అనేది కుట్టుకోవాలి. కాజాలు కానీ ఊక్సులు కానీ చాలా స్ట్రాంగ్గా కుట్టుకోవాలండి. ఎందుకంటే పిల్లలు యూనిఫామ్ డైలీ వేసుకెళ్తారు కాబట్టి హడావడిగా వేసుకెళ్తారు, హడావిడిగా తీసేస్తుంటారు కాబట్టి ఎట్టబడితే అట్లా తీస్తారు. కాబట్టి హూక్స్ కాజా అనేది మనం స్ట్రాంగ్గా వేయనట్లయితే తొందరగా విడిపోయే అవకాశం ఉంటుందండి. కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా వేసుకోండి. ఇప్పుడు కాజాలు అనేటివి స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హుక్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. కాజా పట్టీ పైనే హుక్స్ పట్టీ అనేది పెట్టి కాజాకు నేరుగా ఇలా మార్కింగ్ చేసుకొని మనం లెఫ్ట్ హ్యాండ్తో హుక్స్ అనేది ఇలా గట్టిగా పట్టుకొని ఫస్ట్ హోల్లో నుంచి థ్రెడ్ అనేది తీసిన తర్వాత మళ్ళీ సెకండ్ హోల్లో నుంచి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇలా స్టిచ్ చేసినట్లయితే మనకి హుక్స్ అనేది కదలకుండా ఉంటుంది. ఇప్పుడు 3-4 టైమ్స్ కింద వేసుకున్న తర్వాత ఈ పైన మాత్రం కొంచెం స్ట్రాంగ్గా వేసుకోవాలండి. ఎక్కువ శాతం పై వైపునే విడిపోతూ ఉంటుంది. ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ కూడా వేసుకోండి వీలైతే. ఇప్పుడు లాస్ట్ చివరన ఫస్ట్ హోల్లో ఒక 4 టైమ్స్ అలా వేసుకుని ముడి అనేది వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు మీకు అలవాటు ఉంటే చేత్తో కట్ చేసుకోండి, లేకపోతే సిజర్తో కట్ చేసుకోండి. అలవాటు లేకుండా ఎట్లా పడితే అట్లా కట్ చేసుకున్నట్లయితే థ్రెడ్ కోసుకుపోతుందండి హ్యాండ్కి. సేమ్ ఇదే మెథడ్లో అన్ని హుక్స్లు కూడా స్టిచ్ చేసుకోండి. ఈ uniform cutting and stitching videos already మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చూడనట్లయితే చూడండి. ప్యాంట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్, అలాగే collar neck dress cutting and stitching with pocket ఎలా కుట్టుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, చూడండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. హుక్స్ కాజా స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది. Bye friends.